హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్రంలో ఉచిత పథకాలు రద్దు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉచిత పథకాలను సస్పెండ్ చేస్తామని సుప్రీం సంచలన వార్నింగ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఉచిత పథకాలను ప్రభుత్వం వద్ద డబ్బు ఉంటుంది, కానీ భూసేకరణలో బాధితులకు చెల్లించేందుకు మాత్రం డబ్బు లేదా అంటూ మహారాష్ట్ర సర్కారుపై అయితే సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసింది. ఇక అరవై ఏళ్లుగా బాధితుడికి డబ్బు చెల్లించకపోవడంపై సీరియస్ అయిందండి. మూడు వారాల్లోగా పరిహారం చెల్లించకపోతే మహారాష్ట్రలో ఉచిత పథకాలన్నీ కూడా నిలిపివేయాలంటూ ఆదేశాలు అయితే ఇస్తూ హెచ్చరించింది. ఈ మేరకు దేశ అత్యున్నత న్యాయస్థానంలోని జస్టిస్ బిఆర్ గవాయ్, అదేవిధంగా జస్టిస్ కేవి విశ్వనాథులతో బెంచ్ ఈ వ్యాఖ్యలు అయితే చేసిందండి. పూణేకు చెందినటువంటి ఓ వ్యక్తి భూమిని రక్షణ కో శాఖ అవసరాల కోసం మహారాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా సేకరించింది. ఆ భూమిలో డిఆర్డిఓకు అనుబంధంగా ఉన్నటువంటి ఆర్మమెంట్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్టిట్యూట్కి కేటాయించిందండి. ఇదంతా జరిగి అరవై ఏళ్ళు కావస్తుంది. అయితే భూసేకరణ నిబంధనల మేరకు జరగలేదని బాధితుడైతే ఆరోపిస్తున్నాడు. అంతేకాదు, ఇప్పటికీ ప్రభుత్వం పరిహారం మాత్రం ఇవ్వలేదని చెప్పాడు. దీనిపై కోర్టును ఆశ్రయించగా వడ్డీతో కలిపి బాధితుడికి చెల్లించాలని గతంలో కూడా ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో ప్రభుత్వం స్పందించిన బాధితుడికి ముప్పై ఏడు పాయింట్ నాలుగు రెండు కోట్లు పరిహారం ఆఫర్ చేసిందండి. అయితే పరిహారం ఇవ్వటంలో జరిగిన జాప్యాన్ని ప్రస్తావిస్తూ తమకి మూడు వందల పదిహేడు కోట్లు ఇవ్వాలంటూ బాధితుడైతే డిమాండ్ చేశాడు. దీనిపై ప్రతిష్టంభన అయితే నెలకొందండి. ఇక ప్రభుత్వం ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయడంతో బాధితుడు మరోమారు సుప్రీంకోర్టులో అయితే మెట్లెక్కాడు. తాజాగా ఈ పిటిషన్ విచారించినటువంటి సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం బాధితుడికి వెంటనే పరిహారం చెల్లిపోతే చెల్లించకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి అన్ని ఉచిత పథకాలను కూడా రద్దు చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీంతో మహారాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాదులు వినిపిస్తూ లాయర్ మూడు వారాల గడువు అయితే కోరారు. ఈ గడువు మంజూరు చేస్తూ ఆ తర్వాత కూడా పరిహారం చెల్లించకపోతే తీవ్ర నిర్ణయం తీసుకుంటామని సుప్రీం అయితే ఈ విధంగా వివరించడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.